రామ మకుటమే ఒసగె నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మి పాద స్పర్శకి పరవశించిపోయే.
Hi friends, welcome back to Mister Ram YouTube channel. మనం అయితే కనుక ఈరోజు అయోధ్యలో రామ మందిరం ఓపెనింగ్ కారణం అయితే కనుక మేమైతే కనుక ముందు రోజు అయితే కనుక ఈ విధంగా అయితే మా ఊర్లో ఊరేగించాం రాముల వారిని. అక్కడైతే కనుక మేము ఇలాగ డీజే సాంగ్స్ పెట్టుకుని అయితే కనుక ఒక బ్యాచ్ అయితే కనుక ముందుగా వెళ్ళడం జరిగింది రాముల వారికి ముందు. స్వామివారి ముందు అయితే కనుక చూసారా, చిన్న నుంచి ముసలి ముతక అందరూ అయితే కనుక వచ్చి భక్తి పారవశ్యంతో ఊరంతా కూడా ఇలా ఊరేగాం. అంటే స్వామివారిది రేపైతే కనుక విగ్రహ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ ఉన్నందు కారణంగా అయితే కనుక ముందు రోజు అయితే కనుక మా ఊర్లో అయితే కనుక రాముల వారిని ఈ విధంగా అయితే తిప్పడం జరిగింది. గ్రామంలో మొత్తం ఇంటి ఇంటికి కూడా అలాగ మొత్తం అన్ని వీధులకి కూడా వెళ్ళడం జరిగింది. రాముల వారు అయితే కనుక ఇదిగో చూసారా, ఈ పల్లకిలో అయితే ఊరేగుతూ వచ్చారు స్వామివారు శ్రీరామచంద్రమూర్తి. అయోధ్యలో ఉన్నటువంటి ఐదు వందల ఏళ్ల నాటి కళ అయోధ్యలో రామ మందిరం, అలాంటిది ఈరోజు నెరవేరింది. ఇప్పుడు అది సందర్భంగా అయితే కనుక మా ఊర్లో అయితే కనుక ముందు రోజు ఇలాగ మా ఊర్లో ఉన్నటువంటి కోదండరాముని అయితే కనుక ఊరు ఊరేగించడం జరిగింది. ఇలాగ మొత్తం ఊరంతా తిరిగి అయితే కనుక మేమైతే కనుక ఇలాగ వచ్చాము అన్ని వీధులకి. ఆ తర్వాత అందులో భాగంగానే ఇలాగైతే కనుక వేషధారణలతో పిల్లలతో అయితే కనుక వేషధారణలు వేయించి రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమాన్, లవకుశులు కూడా ఉన్నారు ఇందులోను. చూసారు, ఈ విధంగా అయితే కనుక మాకైతే కనుక మొత్తం వేషధారణలు వేయించి అయితే కనుక మొత్తం విలేజ్ మొత్తం తిరిగి అయితే కనుక మళ్ళీ రామ మందిరానికి అయితే చేరుకున్నాం. రామ మందిరం చేరుకున్న తర్వాత ఇదైతే కనుక ఈరోజు రాముల వారి అయోధ్య నుంచి అయితే లైవ్ ప్రసారం జరుగుతుందనేసి అయితే కనుక ఇక్కడైతే కనుక మా ఊర్లో అయితే టీవీ పెట్టి గుళ్ళో వేసాం. ఇక్కడైతే కనుక ఇదిగో హనుమంతుడు. ఇక్కడ మనం అక్కడ అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముని లైవ్ విగ్రహాన్ని చూడొచ్చు మనం ఇదిగో ఈ విధంగానే. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.